హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అటుకులు పెసరపప్పుతో చాలా క్విక్గా అప్పటికప్పుడు తయారయ్యే ఒక మంచి స్నాక్ recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్ద అటుకులు. ఈ రెసిపీకి వచ్చి ముద్ద అటుకులు కానీ మీడియంగా ఉన్న అటుకులు కానీ తీసుకోండి, పలచటి వద్దు. ఇప్పుడు నీళ్ళు పోసి దీన్ని మంచిగా రెండుసార్లు కడిగేసుకొచ్చుకుందాము. ఈ నీళ్ళంతా వంపేసుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు యాడ్ చేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇంకంతకంటే ఎక్కువగా నీళ్ళు యాడ్ చేసుకోవద్దు. మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. చక్కగా నానిపోతుంది. ఈలోగా దీనికి మసాలా రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకుని రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక పదిహేను వరకు మిరియాలు, పెసరపప్పు వచ్చేసి ఇక్కడ నానబెట్టి పెట్టుకున్నామండి. ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుందన్నమాట. దానిలో నుంచి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాము. వీటన్నిటిని నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందామండి. చూడండి, ఇలా ఉండాలన్నమాట, కొంచెం పలక పలకగా మనకి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా నానిపోయినాయండి అటుకులు. ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. మరీ ఎక్కువగా మెత్తగా అయ్యేటట్టుగా కలుపుకోవద్దు. మనకి కొంచెం పలుకుగానే ఉండాలండి అటుకులు అనేది. ఇప్పుడు దీనిలో మిగిలిన పెసరపప్పు కూడా వేసేసుకుందాము. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా కూడా వేసుకుందామండి, కొబ్బరి మసాలాని. ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని వేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ మంచిగా కలుపుకుందామండి. నీళ్ళు ఇంకా యాడ్ చేసుకోవద్దు. మనకి ఉల్లిపాయ ముక్కలు దీనిలో నీరు ఉంటుంది కాబట్టి అదే సరిపోతుందండి. లేదంటే పిండి మనకి పలుచన అయిపోతుందనమాట.
ఇప్పుడు దీనిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. శనగపిండి బియ్యం పిండి ఒక టేబుల్ స్పూన్ కంటే ఎక్కువగా వేసుకోవద్దు. మీకు కనుక పిండి కనుక మరీ పలచనైనట్టుగా అనిపిస్తే మాత్రం బియ్యం పిండి ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకోండి. శనగపిండి ఒక టేబుల్ స్పూన్ సరిపోతుంది. అటుకుల్లో వచ్చి మనం నానబెట్టుకునేటప్పుడే నీళ్ళు మరీ ఎక్కువగా వేసుకోకుండా కొంచెం తక్కువగా రెండు మూడు టేబుల్ స్పూన్లు మాత్రమే వేసి నానబెట్టుకున్నాం అనుకోండి, మనకి కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, పలచన కాకుండా పిండి. చూసారు కదా, మనకి ఇలానే ఉండాలన్నమాట గట్టిగా కన్సిస్టెన్సీ. ఇప్పుడు వేళ్ళకి వచ్చేసి నూనె అప్లై చేసుకుందామండి. చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకొని మనం టిక్కీల్లాగా దీన్ని ప్రెస్ చేసేసుకుందాము. మరీ పలచగా కాకుండా కొంచెం ముద్దగానే దీన్ని తయారు చేసుకుందాము. అంతేనండి, చాలా easy అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిలో మనం పచ్చి కొబ్బరి, మిరియాలు అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయండి. పచ్చిమిర్చి వచ్చేసి మనం రెండు తీసుకున్నాము. కారం వచ్చి పెద్దగా లేవనమాట. మిరియాలు మనం ఒక పదిహేను వరకు తీసుకున్నామండి. మీరు పచ్చిమిర్చి కనుక కారంగా ఉన్నట్లయితే మిరియాలు తగ్గించి వేసుకోండి, లేదంటే చాలా స్పైసీగా అయిపోతుందనమాట. అంతేనండి, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు కడాయిలో నూనె వేడెక్కిందండి. మరీ ఎక్కువగా వేడిగా కాకుండా ఇలా మోడరేట్గా ఉండగా వేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి చక్కగా మంచిగా వేగుతుందండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పప్పులన్నీ మనకి చక్కగా నూనెలో వేగి తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు పది నిమిషాల్లో చేసుకోవచ్చండి. దీనిలో పెసరపప్పు కనుక మనం ముందే నానబెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఒక పావు గంట నానితే సరిపోతుంది. పెసరపప్పు ఊరికే నానిపోతుంది కాబట్టి చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అనమాట.
ఇలా రెండు పక్కల మార్చి మార్చి దీన్ని కాల్చుకుందాం. రెండు పక్కల చక్కగా ఎర్రగా క్రిస్పీగా అయ్యేటట్టుగా ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. అప్పుడే మనకి చక్కగా మంచిగా వేగుతుందనమాట లోపల దాకాను. చూసారు కదా, చక్కగా వేగిపోయింది. తీసేసుకుందామండి. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు చెప్తే తప్ప ఎవరు నమ్మరు అటుకులతో చేశారని, అంత టేస్టీగా ఉంటుందండి. పైన మంచి కరకరలాడుతా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా పప్పులతో పాటు చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా ఉందన్నమాట. లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.